ఆల్సో ఫ్రెండ్స్, హ్యాంగింగ్ బ్రిడ్జ్లోకి ఎంట్రన్స్ అవుతున్నాం ఇప్పుడు మనం. చూద్దాం అక్కడ వరకు ఎట్లా ఉంటుంది అనేది. Hi friends, welcome to my channel Bahudhurapu Batasari. ఎలా ఉన్నారు మీరందరూ? చాలా రోజులు అవుతుంది వీడియో పెట్టక. మీరు వీడియో గురించి బాగా ఎదురు చూస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. ఈరోజు మళ్ళీ కుదిరింది నాకు, అందుకే ఈరోజు మళ్ళీ జర్మనీ బ్లాక్ ఫారెస్ట్లో ఒక మంచి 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 ఇంట్రెస్టింగ్ ప్లేస్ ఇది. ఇక్కడ మంచి హ్యాంగింగ్ బ్రిడ్జ్ కూడా ఉంది. ఆ హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఈ ఏరియా అంతా ఒకసారి మీకు నీట్గా ఎక్స్ప్లోర్ చేస్తాను, చూస్తున్నాండి ఇంకా వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. కంప్లీట్గా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అట్నే చూసి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయడానికి ట్రై చేయండి ప్లీజ్. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఏంటి అనేది ఒకసారి మనం దాని దగ్గరికి వెళ్ళి చూద్దాం, మనం అది ఎట్లా ఉంటుంది అనేది. ఈ లొకేషన్ మాత్రం ఎట్లా ఉంది మొత్తం. ఇది వచ్చేసి ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఇది. ఇటు నుంచి కొద్దిగా ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనం చూడాల్సిన ప్లేస్ వస్తుంది అది. సరే, ఇక్కడ నుంచి వాకింగ్ స్ట్రీట్ ఉంది, వాకింగ్ స్ట్రీట్ పట్టుకుని పోదాం. ఇది చూడండి, ఈ లొకేషన్ చూడండి ఎట్లుందో ఎంట్రన్స్ దగ్గర భలే ఉంది కదా. కొంచెం ఎగ్జాక్ట్గా ఒక 200 మీటర్స్ నడిస్తే బ్రిడ్జ్ వస్తుంది. దాని దగ్గరికి వెళ్ళిన దాని తర్వాత దాని విశేషాలు ఏంటి అనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది నేను చెప్పిన బ్రిడ్జ్ ఎంట్రన్స్, ఇది హ్యాంగింగ్ బ్రిడ్జ్ అని చెప్పేసి. ఇది వచ్చేసి ఇన్ఫర్మేషన్ టికెట్, ఇన్ఫర్మేషన్ అన్నీ తెలుసుకోవడానికి, టికెట్ తీసుకోవడానికి ఇది. చూడండి, బ్లాక్ ఫారెస్ట్ లైన్ అని టొడ్నావ్ అని చెప్పేసి ఈ విలేజ్ పేరు ఇది. చూద్దాం ఈ బ్రిడ్జి ఎట్లా ఉంటుంది అనేది ఎక్కిన తర్వాత మనకు తెలుస్తుంది అది.
ఓకేనా ఫ్రెండ్స్? సరే, ఇంకా లేట్ ఎందుకు, ఇక మనం వెళ్ళి ఆ బ్రిడ్జ్ పైకి వెళ్ళేసి అక్కడి నుంచి వ్యూ ఎట్లా ఉంటుంది అనేది మీకు చూపించడానికి ట్రై చేస్తాను నేను. సో ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మనం ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఉంది కదా, హ్యాంగింగ్ బ్రిడ్జ్ పైకి వెళ్ళడానికి ఇది ticket 12 euros, 12 euros ticket, up and down అనుకోండి, ఇంకా పోవడానికి రావడానికి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్రెడీ టికెట్ తీసేసుకున్నాం. ఇది వచ్చేసి బ్రిడ్జ్ ఎంట్రన్స్. ఇది ఇక్కడ దీని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ ఉంది, ఈ ప్లేస్కి సంబంధించింది. సరే, ఇప్పుడు మనం ఎంట్రీ అయిదాం లోపలికి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఇంకా ఈ బ్రిడ్జ్కు. బాగుంది ఎంట్రన్స్. సరే, ఒకసారి ముందు ఇక్కడ మొత్తం చుట్టూ లొకేషన్ చూపించేసి తర్వాత బ్రిడ్జ్లోకి ఎంటర్ అయిదాం మనం. ఇది చుట్టుపక్కల ఇట్లా ఉంది లొకేషన్ మొత్తం, సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. ఇది వచ్చేసి బ్రిడ్జ్, ఇంకా హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఇది. ఆ బ్రిడ్జ్కి వెళ్ళిన తర్వాత మధ్యలోకి వెళ్ళిన తర్వాత చూద్దాం అక్కడి నుంచి లొకేషన్ ఎట్లా ఉంటుంది అనేది. ఓకేనా ఫ్రెండ్స్? సరే, ఎంట్రీ అయిదాం ఇప్పుడు ఇంకా. ఆల్సో ఫ్రెండ్స్, హ్యాంగింగ్ బ్రిడ్జ్లోకి ఎంట్రన్స్ అవుతున్నాం ఇప్పుడు మనం. చూద్దాం అక్కడ వరకు ఎట్లా ఉంటుంది అనేది. వెదర్ కూడా సూపర్ ఉంది వాళ్ళ. అమ్మో, బ్రిడ్జ్ అంతా కదులుతుంది చూడండి నడుస్తుంటే. హ్యాంగింగ్ బ్రిడ్జ్ అంటే హ్యాంగ్ అయితేనే ఉంది మొత్తం. చుట్టుపక్కల లొకేషన్స్ కూడా సూపర్ ఉన్నాయి
C'est ça que je veux m'acheter. C'est pour pouvoir faire des vlogs.
చూడండి లొకేషన్ ఎట్లా ఉందో. మొత్తం చుట్టుపక్కల ఉన్న విలేజ్ మొత్తం కనబడుతుంది. సూపర్ ఉన్నాయి కదా కొండలు మొత్తం. సరే, చూస్తుండండి వీడియో కంప్లీట్గా ఎండ్ వరకు. మనం ఆ లాస్ట్ వరకు వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వస్తాం అన్నట్టు. అప్ అండ్ డౌన్ టికెట్ తీసుకున్నాను నేను. వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వద్దాం మనం.
అంతా కేబుల్తో బిల్డ్ చేశారు ఇది. కింద డౌన్ వచ్చేసి 120 మీటర్స్ ఉంటుంది. 120 మీటర్స్ డెప్త్ ఉంటుంది కిందికి. టీఫ్ వచ్చేసి వెడల్పు వచ్చేసి 1 మీటర్ ఉంది. అంటే ఒక వ్యక్తి పోవడానికి ఒక వ్యక్తి రావడానికి అనుకూలంగా ఉంటుంది ఇది. చూడండి ఈ పక్క లొకేషన్ కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉందిగా. ఈ పక్క లొకేషన్ కూడా హైలైట్ ఉంది పో దానికి. ఇది కిందికి లొకేషన్ మొత్తం. బ్రిడ్జ్ అంతా ఊగుతుంది మొత్తం, ఇట్లా ఉయ్యాలు ఊగినట్టు ఊగుతుంది మొత్తం. అందుకే దీన్ని హ్యాంగింగ్ బ్రిడ్జ్ అంటారేమో, ఊగుతూనే ఉంది. ఈ పక్క వచ్చేసి వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి లెఫ్ట్ సైడు. ఇప్పుడు మనం ఈ టికెట్ తీసుకున్నాం కదా, దీంట్లోనే ఇంక్లూడింగ్ కూడా అది కూడా. ఈ బ్రిడ్జ్ క్రాస్ చేయడము అప్ అండ్ డౌను ప్లస్ కింద వాటర్ ఫాల్స్ ఉంటాయి, ఆ వాటర్ ఫాల్స్ కూడా అన్నట్టు. చూడండి ఈ సైడ్ ఉంటాయి వాటర్ ఫాల్స్, చూపిస్తాను. కనబడుతున్నాయి వాటర్ ఫాల్స్. అది చూద్దాం కిందికి వెళ్ళిన తర్వాత అక్కడికి కూడా వెళ్ళేసి ఆ వాటర్ ఫాల్స్ కూడా చూపిస్తాను మీకు. లొకేషన్స్ మాత్రం అద్దరిపోయినాయి. ఓకే, వర్త్ 12 యూరోలు అంటే పెట్టొచ్చు. ఈ బ్లాక్ ఫారెస్ట్లో ఇది రీసెంట్గా అంతే కరోనా టైంలో 2020లో ఇది ఇనాగ్రేట్ చేశారు. చాలా ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నారు ఇది కట్టడానికి. దీనికి 2 ఏళ్ళు 3 ఏళ్ళు పట్టింది ఇది, కానీ మొత్తాన్ని కంప్లీట్ చేశారు. చాలా మంది టూరిస్టులు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. చూడండి విలేజ్ కనబడుతుందా మీకు అక్కడ? 1-2 విలేజ్లు ఉన్నాయి చూడండి. మధ్యలో చిన్న వేవ్ పోతుంది, వెహికల్స్ కూడా వెళ్తున్నాయి మధ్యలో. చుట్టూ కొండలు, పచ్చటి కొండలు, చల్లటి గాలి, మంచి రిలాక్సింగ్ ఉంది ఈ ప్లేస్ అంతా. సరే వెళ్దాం పాండి ఇంకా ముందుకు. ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్.
బాగున్నాయి వాటర్ ఫాల్స్, ఇక్కడ సూపర్గా కనబడుతున్నాయి. అటు కూడా ఒక విలేజ్ ఉంది, అది కూడా బాగుంది చూడ్డానికి. అది ఫ్రెండ్స్, కొద్దిగా రష్ ఎక్కువ ఉంది వాళ్ళ మధ్య ఇప్పుడు. ఆల్రెడీ ఇక్కడ కొన్ని సెల్ఫీ ఫొటోస్, ఆ ఫొటోస్ ఇవన్నీ తీసుకున్నాను. చూడండి ఇక్కడ వాటర్ ఫాల్ చూసారుగా ఎంత ఉందో, ఇక్కడ ఇంకా బాగా నీట్గా కనబడుతున్నాయి. సరే వెళ్దాం పాండి ముందుకు. రష్ ఎక్కువ ఉంది, గాలి కూడా ఎక్కువ ఉండడం వల్ల బ్రిడ్జ్ మొత్తం ఇట్లా ఉయ్యాలు ఊగినట్టు ఊగుతుంది, అటు ఇటు అటు ఇటు అంతా. కిందికి చూస్తే మాత్రం బాగా భయంకరంగా ఉంటుంది. చూడండి, మీరు చూస్తే అర్థమవుతుంది అనుకుంటే. ఇక్కడ కిందికి చూస్తే మీకు వాటర్ ఫాల్ కూడా కనబడుతుంది కింద, ఇట్లా మొత్తం వాటర్ ఫాల్. మనం నడిచేటప్పుడు కిందికి మాత్రం చూస్తే మాత్రం ఘోరంగా భయం ఉంటుంది. ఏంటంటే ఇది ప్లేన్ ఉంటుంది కాబట్టి చూడండి, చూస్తుంటే నడవాలంటే భయం అనిపిస్తుంటుంది కిందికి. అందుకే కిందికి చూడకుండా ఓన్లీ పైకే చూసుకుంటూ వెళ్ళాలి. స్ట్రైట్గా చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్తే అంత భయం ఏమి ఉండదు. వాటర్ ఫాల్స్ మాత్రం బ్యూటిఫుల్గా ఉన్నాయి.
Nein.
వెదర్ కూడా సూపర్ ఉంది వాళ్ళ, బ్లూ స్కై తోటి ఎక్సలెంట్ అనిపిస్తుంది మొత్తం.
Ja.
ఈ వాటర్ ఫాల్స్ ఎగ్జాక్ట్లీ పైన ఉన్నాం మనం ఇప్పుడు. మీకు కింద కనబడుతుందా, నీట్గా కనబడుతుందో లేదో తెలియట్లేదు కానీ ఓకే. చూడండి, మనం కిందికి వెళ్ళి ఆ వాటర్ ఫాల్ కూడా కవర్ చేసుకొని మళ్ళీ వద్దాం. ఇటు చూడండి, ఈ లొకేషన్ చూడండి ఎట్లుందో, సూపర్గా ఉంది కదా. ఇటు కూడా కొండలు చూడండి, మంచి సన్నీ డే ఇవాళ. ఒక్క వారం 10 రోజుల నుంచి వెదర్ బాగాలేదు ఇక్కడ, అందుకే నేను వీడియోలు తీయడం కొద్దిగా లేట్ అయింది. నాకు కూడా కొంచెం ఇంపార్టెంట్ వర్క్స్ ఉండే, అది చేయడం వల్ల వీడియోలు చేయడం కొద్దిగా లేట్ అయిపోయింది. ఇప్పటి నుండి మీకు రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి, కానీ మీరు వీడియోస్ మాత్రం లైక్ చేసుకుంటూ కామెంట్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఎందుకంటే నా ఛానల్ కొద్దిగా రీచ్ తగ్గిపోయింది. మీరు లైక్స్ చేస్తుంటే ఛానల్ రీచ్ మళ్ళీ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టు. అది ఫ్రెండ్స్, ఓకే కంటిన్యూ చేద్దాం మనం వాక్.
వాళ్ళ వెదర్ మంచిగా ఉండడం వల్ల రష్ బాగుంది. వాళ్ళ మొత్తం అక్కడ నుండి ఇక్కడికి తిరుగుతూనే ఉన్నారు జనాలంతా. మధ్యలో ఏదైనా సెంటర్ పాయింట్ చూసుకొని అక్కడ కొన్ని వీడియో తీద్దామని చూస్తున్నాను నేను. చూద్దాం. నాకు తెలిసి ఇక్కడ ఇంకొక 2 minutes 2 seconds నడిస్తే మనకు సెంటర్ పాయింట్ వచ్చేస్తుంది. నాకు తెలిసి ఇది సెంటర్ పాయింట్ కావచ్చు. ఇక్కడి నుంచి చూస్తే
Ja. Kannst du auch heute nachfotografieren, das Handy.
అది వాటర్ ఫాల్స్. బా అద్భుతంగా ఉంది కదా ఇక్కడ చూస్తుంటే,
Guck dir Urlaub ist
సూపర్గా ఉంది. ఈ బ్రిడ్జ్ అంతా ఫ్లోటింగ్ అవుతుంది కాబట్టి ఇక్కడ మనం ఇంకా ఏది టైం ల్యాప్స్ వీడియో ఇద్దామన్నా కుదరట్లేదు ఇక్కడ. చూద్దాం, నా ముందుకు వెళ్ళిన తర్వాత కుదిరితే అక్కడి నుంచి ఒక టైం ల్యాప్స్ వీడియో పెడితే బాగుంటుంది. చుట్టూ మాత్రం లొకేషన్ అద్దరిపోయింది మొత్తం. ఇది వచ్చేసి మొత్తం 360 వ్యూ అనుకోండి. ఇంకా ఇది బ్రిడ్జ్ సెంటర్ పాయింట్ నుంచి 360 వ్యూ. ఇది బాగుంది కదా 360 వ్యూ. నాకైతే ఈ వాటర్ ఫాల్స్ వ్యూ బాగా నచ్చింది ఇక్కడ పైనుంచి చూస్తుంటే. సరే ఫ్రెండ్స్, ఇంకా ముందుకు వెళ్ళేసి మీకు మిగతా వీడియో కూడా కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తాను నేను. ఓకేనా? చూస్తున్నాను వీడియో కంప్లీట్గా. మీ గురించి ఇంతగానం ఖర్చు పెట్టుకుని ఇంత దూరం వచ్చాను. నేను ఉండే ప్లేస్ నుంచి ఇది ఎగ్జాక్ట్లీ 2 hours, 2 ట్రైన్లు ఒక బస్ పట్టుకొని వచ్చాను ఇక్కడికి మీకు ఈ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేయడానికి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు లైక్ చేయండి కంపల్సరీ, ఓకేనా? మీరు లైక్ చేస్తేనే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంటుంది వీడియో. దాంతోపాటు నాకు కొద్దిగా రీచ్ కూడా పెరుగుతుంటుంది. దాని గురించి మీ ఎంకరేజ్మెంట్ కంపల్సరీ నాకు అవసరం ఇది. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నాను వీడియో.
ఓకే ఫ్రెండ్స్, వచ్చేప్పుడు బాగానే అనిపిస్తుంది కానీ పైకి ఎక్కేప్పుడే ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే బ్రిడ్జ్ మొత్తం ఫ్లోటింగ్ అవుతుంది. అయినా ఓకే, వెళ్తున్నాను నేను ముందుకు. సరే, ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి కిందికి దిగడానికి వాటర్ ఫాల్ వెళ్ళడానికి దారి ఎట్లుందో ఒకసారి తెలుసుకొని ఆ కిందికి వెళ్ళి ఆ వాటర్ ఫాల్ కూడా చూసుకొని వచ్చేద్దాం మనం. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నాను వీడియో కంటిన్యూగా. చూస్తున్నారా, మీకు ఏమైనా ఫీలింగ్ వస్తుందా ఎట్లా ఫ్లోటింగ్ అవుతుందో బ్రిడ్జ్? అటు ఇటు ఊగుతుంది చూడండి కంప్లీట్గా. ఇంకా ఈ పిల్లలు వస్తుంటారు కదా, పిల్లలు ఇంకా ఊపుతుంటారు దాన్ని, వాళ్ళు ఎక్సైట్ అయ్యి ఊపుతుంటారు, దాంతో ఇంకా ఫ్లోటింగ్ అవుతుంటుంది అది. సరే ఓకే, ఆల్మోస్ట్ వచ్చేసినాం మనం దగ్గరికి. అక్కడికి వెళ్ళిన తర్వాత అలా ఆ కోన నుంచి ఆ ఎండింగ్ నుంచి మీకు వ్యూ ఎట్లా ఉంటుంది అనేది అది కూడా మీకు చూపిస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నాను
Ich glaube, das sind. Ich denke, das ist ja, dass man eine Orientierung hat, wie viele.
చూడండి బ్రిడ్జ్ వ్యూ ఎట్లా ఉందో మొత్తం. ఇది ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ మనం ఈ ఎండింగ్ వరకు వచ్చేసాము. చూడండి బ్రిడ్జ్ మొత్తం వ్యూ ఇక్కడి నుంచి కనబడుతుంది. మనం అక్కడి నుండి స్టార్ట్ చేసి అది కనబడుతుంది కదా, అక్కడ నుండి స్టార్ట్ చేసి ఇక్కడ అంతా నడుచుకుంటూ వచ్చాం మనం. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ చూడండి వ్యూ ఎట్లుందో ఇక్కడ నుండి. మీకు కొద్దిగా పైనుండి చూపించడానికి ట్రై చేస్తాను నేను. చుట్టూ లొకేషన్స్ కూడా చూడండి ఎట్లా ఉన్నాయో, అద్దరిపోయింది కదా. ఇది ఈ బ్రిడ్జ్ వ్యూ. ఈ పక్క వ్యూ కూడా బాగుంది. వెదర్ బాగుండడం వల్ల ఈరోజు ఈ ట్రిప్ మనకు సక్సెస్ అయింది అనుకోండి. ఇది వింటర్లో వస్తే ఇంకా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. వింటర్లో మాత్రం అద్దరిపోతుంది ఈ బ్రిడ్జ్ వ్యూ వచ్చేసి. చుట్టూ మంచుతో పరుచుకున్న కొండలు ఉంటాయి, స్నో మౌంటైన్స్ ఉంటాయి మొత్తం. దాంట్లో మధ్యలో ఈ బ్రిడ్జ్ పైన నడుస్తుంటే అదో అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఉంటుంది అది. ఓకే, మొత్తానికి ఎండింగ్ వరకు వచ్చేసాము. ఇంకొద్దిగా నడిస్తే, ఇంకొక 100 మీటర్ నడిస్తే మనం లాస్ట్కి రీచ్ అయిపోతాం మనం.
ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నాను వీడియో మాత్రం మీరు కంప్లీట్గా ఎండింగ్ వరకు చూస్తేనే మీకు మంచి మంచి లొకేషన్స్ అన్నీ కనబడుతుంటాయి. వీడియో చూడడమే కాదు, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీరు లైక్లు చేయడం మర్చిపోతున్నారు, దాంతో నా రీచ్ తగ్గిపోతుంది, దాంతోపాటు నాకు వీడియోలు చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. మీరు లైకులు చేస్తుండి మీ ఫ్రెండ్స్కు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేస్తుంటేనే నాకు ఎంకరేజింగ్ దొరుకుతుంటుంది. అదే రకంగా మీరు వీడియో నచ్చినా నచ్చకపోయినా లేదన్నా తప్పులున్నా కూడా మీరు కామెంట్లో నాకు చెప్పొచ్చు మీరు. ఓకేనా ఫ్రెండ్స్? సరే మరి ఆ కింద వాటర్ ఫాల్స్ ఎట్లా ఉందో అది కూడా ఒకసారి చూసేసి మీకు అది కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఎండింగ్ పాయింటింగ్ ఇక్కడ ఈ బ్రిడ్జ్ చూడండి ఎట్లా ఉందో మొత్తం కంటిన్యూగా బ్రిడ్జ్. సరే మరి ఓకే రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఎండింగ్ వరకు వచ్చేసి అక్కడి నుంచి చిన్న కిందికి వచ్చేసి ఇటు నుండి కిందికి వెళ్తే మనం ఆ వాటర్ ఫాల్ చూడడానికి వెళ్తున్నాం కదా, అక్కడికి వెళ్తున్నాను. అక్కడికి ట్రెక్కింగ్ స్టార్ట్ చేశాను. చూడండి ట్రెక్కింగ్ రోడ్ ఎట్లుందో ఇది మొత్తం. ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, షూ మాత్రం కంపల్సరీ గ్రిప్ ఉన్న షూ ఉండాలి, అయితేనే మనం ఇక్కడ ట్రెక్కింగ్ చేయగలుగుతాము. లేదంటే ఆ కిందికి చూసారుగా ఎట్లుందో మొత్తం అక్కడ లాస్ట్ వరకు చేరుకుంటాం కొద్దిగా స్లిప్ అయినా కూడా. కానీ అంత మరీ అంత డేంజర్ ఏం లేదు, కానీ చూడడానికి మీకు వీడియోలో అట్లా కనబడుతుంది కానీ అంత డేంజర్ ఏమి ఉండదు ఇది. ఓకే వెళ్ళొచ్చు, ట్రెక్కింగ్ చేయొచ్చు. ఇదో ఎక్స్పీరియన్స్ అన్నట్టు అడవిలో అభిమానులాగా మీ గురించి బయలుదేరుతున్నాను. ఇంకా చూద్దాం ఎట్లా ఉంటుంది అనేది కిందికి పోయిన తర్వాత. సరే ఇది దారి అని తెలిసింది మనకు, తెలుసుకుంటే ఎవరినో వేరే వాళ్ళని అడిగితే చెప్పారు ఏంటంటే ఇదే ఈ స్ట్రైట్ దారి పట్టుకొని వెళ్తే అయిపోతుంది అని చెప్పారు. వెళ్తున్నాను ఇంకా. అక్కడ పైన మట్టి రోడ్డు ఉంది కానీ అది కొద్దిగా లాంగ్ అవుతుంది, బాగా తిరుక్కుంటూ వెళ్ళాలి. ఇదైతే షార్ట్ కొద్దిగా అడవిలో అడ్వెంచర్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఇటు నుండి బయలుదేరుతున్నాను. ఏంటంటే ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ చాలా మంది యూట్యూబ్లో చూస్తున్నాను నేను. ఇక్కడ లోకల్ యూరోపియన్ ట్రావెలర్స్ ఉంటారు కదా కొంతమంది ఇక్కడ లోకల్లో, వాళ్ళ వీడియోలు చూశాను కాబట్టి నాకు ఇది బాగా నచ్చింది. సరే మీకు కూడా ఒకసారి చూపించేద్దామని చెప్పేసి ఇక్కడికి వరకు వచ్చాను నేను. మీరు కూడా చూడండి, నేను కూడా ఎంజాయ్ చేస్తుంటాను ఇక్కడ, ఇద్దరికి కలిసి వస్తుంటారు అన్నట్టు ఈ టైం. ఓకేనా ఫ్రెండ్స్? సరే చూస్తుండండి కంప్లీట్గా.
సరే ఫ్రెండ్స్, మరి ఆ కిందికి వెళ్ళిన తర్వాత వాటర్ ఫాల్ దగ్గరికి రీచ్ అయిన తర్వాత మీకు మిగతా వీడియో నేను కంటిన్యూ చేస్తాను. ఓకేనా? వచ్చేస్తుంది, దగ్గరలోనే ఉంది. కానీ కాకపోతే నాకేంటంటే బ్యాటరీ తగ్గిపోతుంది. ఈ కంప్లీట్ వీడియో తీయాలంటే మళ్ళీ కింద మీకు మంచి వ్యూస్ తీయాలంటే బ్యాటరీ ఉండదు. అందుకే ఇక్కడ క్లోజ్ చేసేసి కిందికి వెళ్ళిన తర్వాత మీకు కంటిన్యూ చేస్తాను. వీడియో మాత్రం మీరు కంప్లీట్గా కంటిన్యూగా కంప్లీట్గా చూస్తుండండి. ఓకేనా? ఓకే సరే, మరి తర్వాత కలుసుకుందాం మళ్ళీ. ఇది మనం పైనుంచి చూసిన మొత్తం వ్యూ వచ్చేసి వాటర్ ఫాల్స్ది. ఇది వ్యూ. నాకు కిందికంటే పైనుండి చూసిందే బాగా అనిపించింది. ఇది వచ్చేసి బ్రిడ్జ్, మనం అక్కడి నుంచి చూసాం పైనుండి. అది బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ పైనుండి మనం చూసాం అనేది. భలే ఉంది కదా. అంటే మంచి ఇంకా ఎక్కువ వాటర్ ఫాల్స్ ఉంటే బాగుండేదేమో, కానీ పర్లేదులే, మనకి ఇక్కడ వరకు వచ్చినందుకు అంతో ఇంతో వ్యూ దొరికింది. రష్ కూడా బాగానే వచ్చిర్రు, చూస్తున్నారు వెళ్తున్నారు అందరూ. ఇటు నుండి మళ్ళీ ఇది మెయిన్ రోడ్డు ఉంది, ఇటు నుండి వెళ్తే మళ్ళీ మనం ఆ బ్రిడ్జ్ స్టార్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోతాం అన్నట్టు. అంటే మనం బ్రిడ్జ్ పై నుండి ఈ ఎండింగ్కి వచ్చేసి తర్వాత కింద నుండి ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చేసి వాటర్ ఫాల్ చూసి మళ్ళీ ఇటు నుండి పైకి వెళ్తున్నాం అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్? అది ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ ఎట్లా ఉందో మొత్తం కంప్లీట్గా కిందికి వచ్చేసి మొత్తం పై వరకు తీస్తున్నాను వీడియో. చూడండి ఎట్లా ఉందో వాటర్ ఫాల్స్. ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్, అది వచ్చేసి హ్యాంగింగ్ బ్రిడ్జ్ మనం ఎంత ఉంది వచ్చింది. చూడండి ఇక్కడ నుంచి చూస్తే ఇట్లా భయంకరంగా కనబడుతుంది కదా అది. ఆల్సో ఫ్రెండ్స్ ఇప్పుడు మొత్తానికి మళ్ళీ ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్ వరకు పోవడానికి మళ్ళీ వాకింగ్ చేస్తున్నాను హ్యాంగింగ్ బ్రిడ్జ్ పైన.
చూద్దాం అక్కడ వరకు చేరుకుందామా లేదా అని. ఎట్లా చేరుకుంటాం, అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చాం కాబట్టి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఏముంది. కానీ మంచి ఎక్స్పీరియన్స్ అబ్బా ఇది. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి బాగుంది. చుట్టూ లొకేషన్స్ మాత్రం అద్దరిపోతున్నాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇంకా మాకు సాయంత్రం 6 అవుతున్నా కూడా మంచి సన్ ఉంది పైన, మంచి ఎండ ఉంది, మంచి వ్యూ వస్తుంది. అందుకే మీకు వీడియో తీసుకుంటూ మళ్ళీ వెళ్ళేప్పుడు కూడా చూపిస్తున్నాను అంటూ. అది ఎట్లా ఉంది ఫ్రెండ్స్ ఈ ఎక్స్పీరియన్స్ మొత్తం ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ గురించి చెప్పండి నాకు కొద్దిగా కామెంట్లో చెప్తూ మీ కామెంట్ గురించి వెయిట్ చేస్తుంటాను నేను. కామెంట్లో చెప్పండి నాకు ఇది ఎట్లా ఉందనేది. ఇది లైఫ్ వన్స్ ఎక్స్పీరియన్స్ ఇది. ఈ లొకేషన్లో ఇట్లా హ్యాంగింగ్ బ్రిడ్జ్లో తిరగడం చూడండి ఎట్లా ఉంది మొత్తం చుట్టుపక్కల ఈ బ్లాక్ ఫారెస్ట్ అంతా బాగుంది కదా. మొత్తం బ్రిడ్జ్ అంతా హ్యాంగింగ్ అవుతుంది మళ్ళీ మధ్యలోకి వస్తుంటే. కానీ ఇప్పుడు రష్ లేదు కాబట్టి బాగుంది. వ్యూ మాత్రం సూపర్గా ఉంది ఇక్కడ నుంచి, ఎక్సలెంట్గా ఉంది. మళ్ళీ మీకు మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఆ కింద వాటర్ ఫాల్స్ కూడా ఒకసారి మళ్ళీ చూపిస్తాను నేను. తర్వాత మీ మీ వ్యూ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉందనేది నాకు కామెంట్లో మాత్రం చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే మాత్రం వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు చాలా వస్తుంటాయి. అప్పటి వరకు ఈ చుట్టుపక్కల వీడియో వ్యూస్ మాత్రం ఎంజాయ్ చేస్తుండండి మంచిగా. ఎందుకంటే ఇప్పుడు రష్ తక్కువ ఉంది కాబట్టి వ్యూస్ మంచిగా వస్తున్నాయి. ఇప్పుడు వెదర్ కూడా సూపర్గా ఉంది ఇవాళ. చూడండి ఈ చుట్టుపక్కల లొకేషన్స్ సూపర్గా ఉన్నాయి కదా. సరే వెళ్దాం ఇంకా ముందుకు. ఎందుకంటే ఇది 6 గంటల తర్వాత ఇది క్లోజ్ అవుతుంది. అందుకే ఇటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళిపోతున్నారు, అటు వెళ్ళే వాళ్ళు అటు వెళ్ళిపోతున్నారు. మనం అటు వెళ్ళాలి కాబట్టి అప్పుడు ఇటు వచ్చాం కాబట్టి అటు వెళ్ళేప్పుడు మొత్తం ఈ వ్యూ అంతా తీసుకుంటున్నాను మళ్ళీ మీకు చూపించడానికి. కొద్దిగా ముందుకెళ్తే మనకు ఆ కింద వాటర్ ఫాల్స్ కూడా మొత్తం కనబడుతుంటాయి. అది కూడా మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తుంటాను నేను.
ఇది ఫ్రెండ్స్ వాటర్ ఫాల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా. మనం ఎంత ఉందో అక్కడి నుంచి మీకు చిన్న వ్యూ చూపించాను నేను. మళ్ళీ అక్కడి నుంచి పైకి ట్రెక్కింగ్ చేసుకుంటూ పైకి వచ్చాను నేను. మళ్ళీ పైనుంచి మీకు ఈ వ్యూ అంతా చూపిస్తున్నాను నేను. చూడండి ఎట్లుందో, బ్యూటిఫుల్గా ఉంది కదా. ఓకే, మరి టైం వేస్ట్ చేయకుండా ముందుకెళ్ళిపోయి మనకు లాస్ట్ బస్సు ఉంది కాబట్టి ఆ బస్ తీసుకొని నేను కూడా ఇంటికి వెళ్ళాలి కాబట్టి ఇంటికి వెళ్దాం ఇంకా. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ మంచి మంచి వీడియోల గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు ఇంకా.